ఈ మధ్యకాలంలో చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, సార్ సనాతన ధర్మం, సనాతన వాదం అంటే ఏంటి, కొంచెం క్లుప్తంగా వివరించండి అని చెప్తున్నారు. సో ఈ సనాతన ధర్మం గురించి తెలియాలంటే ఫస్ట్ ఛాందసవాదం గురించి తెలియాలి. ఛాందసవాదం అంటే ఏంటంటే, పాత పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ పాత పద్ధతులలో ఉన్న లోపాలను పక్కన పెట్టి మంచిని మాత్రమే గ్రహిస్తూ మార్పును కోరుకునే వాళ్ళని ఛాందసవాదులు అంటారు. దీనికి ఆపోజిట్ సనాతనవాదులు. సనాతనవాదం అంటే ఏంటంటే, పాత పద్ధతులు ఆచారాలు ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా, అంటే ఉన్నది ఉన్నట్టుగా ఫాలో అవుతూ ఉంటారు. దాంట్లో చెడు ఉన్నా సరే దాన్నే ఫాలో అవుతారు. మార్పులు ఏవైతే ఉన్నాయో మార్పులను వీళ్ళు అంగీకరించరు. మార్పులని అంగీకరించని వాళ్ళని సనాతనవాదులు అని పిలుస్తాం. ఎగ్జాంపుల్, మన పాత ధర్మం అయినటువంటి సతీ సహగమనం అనేది ఒకటి ఉంటుంది. అంటే భర్త చనిపోతే భార్యని కూడా ఆయనతో పాటు చితిలో తోసేయటం. సో ఇది మన సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఫాలో అవ్వాలంటారు. ఇప్పుడు ఒకవేళ భర్త చనిపోయాడు అనుకోండి, భార్యను కూడా తోసేస్తారు. దీన్ని సనాతన ధర్మం అంటాం. చట్టాలు ఉన్నాయి కాబట్టి 1829లో విలియం బెంటిక్ గారు ఈ సతీ అబాలిషన్ యాక్ట్ అనేది తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు దానిపైన కేసు అవుతుందని భయపడుతున్నారు. కానీ తప్పులను తీసేసి మార్పులని అంగీకరించే వాళ్ళని ఛాందసవాదులు అని పిలుస్తారు. సో మన ఇప్పుడున్నటువంటి జనరేషన్ కూడా మంచిని మాత్రమే గ్రహించాలి, చెడు ఏదన్నా అయితే దాన్ని పక్కన పెట్టాలి.